ఓం శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. సద్గురుం శ్రీ అభేదానందయతీంద్రం తం నమామి. శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమ భక్తులకు, శిష్యులకు, అదేవిధంగా పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లా, ఉభయ గోదావరి జిల్లా భక్తులకు, ఏలూరు స్థానికంగా ఉన్న భక్తులకు అందరికీ సద్గురు యొక్క శుభాశీస్సులు తెలియజేస్తూ ఓం నమో నారాయణ. రేపు అనగా రెండవ తేదీ సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు ఏలూరు పట్టణంలో సత్రంపాడు నేరేళ్ల రాజా షోరూం ప్రక్కన నెహ్రూ కాలనీ ఉంది. ఆ నెహ్రూ కాలనీలో అమ్మవారి భువనేశ్వరిదేవి అమ్మవారి ఆలయం ఉంది. ఆ ఆలయంలో రేపు జ్ఞానసభ శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమ పీఠాధిపతులు స్వామి కృష్ణచరణానంద భారతి వారి దివ్య ప్రసంగం ఉంటుంది. కనుక భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవ్వాలి. సుమారుగా రెండు గంటల సమయం కార్యక్రమం ఉంటుంది. అనేక విషయాలు, సత్సంగం యొక్క విద్వత్తు మహిమ, అదేవిధంగా వైరాగ్యం కోసం, మరి జ్ఞాన పరాకాష్ఠ కోసం రేపు విషయాలు ఉంటాయి. కనుక మరి తడికలపూడి గ్రామం నుండి చాలామంది భక్తులు వస్తామని ఫోన్ చేశారు. అదేవిధంగా అన్ని గ్రామాల నుండి కూడా భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. మరి మనందరము భక్తులు జ్ఞాన మార్గంలో ప్రయాణం చేస్తున్నాం. మన వెంట మన వెంట ఉన్నవి, మన వెంట కనిపించినవి, మనకు కనిపించినవి మన వెంట ఏమీ రావు. మనకు వస్తుంది మనం అనుకున్నటువంటి పుణ్యము. ఆ పుణ్యం కూడా కొంతకాలం పాటు పుణ్యలోకాల్లో ఉండడానికే తప్ప దానికి అతీతమైనటువంటి జ్ఞాన మార్గంలో ప్రయాణం చేయవలసిన ఆవశ్యకత ఉంది. కాబట్టి నా వీడియోలు, నా డైరెక్ట్గా నేను ఉపన్య నా మా ఉపన్యాసాలన్నీ కూడా ఫేస్బుక్లో లైవ్ ప్రోగ్రామ్గా టెలికాస్ట్ అవుతున్నాయి. మీరు ఫేస్బుక్లో చూడొచ్చు. అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనండి, జయప్రదం చేయండి. రేపు పిరమిడ్ సంస్థ వారందరూ కూడా అక్కడ హాజరవుతున్నారు. భక్తులందరూ హాజరు కావాలి. జై శ్రీరామ్. మీ స్వామీజీ కృష్ణచరణానంద భారతి స్వామి వారు, శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమ పీఠాధిపతులు, భారతీయ ధర్మ పరిషత్ జాతీయ అధ్యక్షులు. మరి ఈరోజు ఈ నెల చాలా కార్యక్రమాలు, ప్రతి నెల కూడా సత్సంగ కార్యక్రమాలు ఉంటున్నాయి. అందరూ కూడా హాజరు కావాలి. హరి ఓం తత్సత్. జయ శ్రీరామ్, జయ శ్రీరామ్.